Hello friends, welcome to S P Natural Farms. Last time మనం ఒక వీడియో చేసాం కదా డే వన్ పిల్లల గురించి. అంటే ఒక థౌసండ్ పిల్లలతో మనం ఎంత పెట్టుబడి పెట్టాలి, మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది, అసలు ఏమేమి వాడాలని చెప్పేసి. సో ఆ వీడియో తర్వాత చాలా మంది అన్న వన్ మంత్ ఓల్డ్ పిల్లలు కూడా చాలా మంది తీసుకుంటున్నారు, మేము కూడా తీసుకోవాలనుకుంటున్నాం, అంటే ఈ వ్యాక్సినేషన్ కనుక ఇదంతా మాతో అయ్యే పనిలాగా లేదు. సో వన్ మంత్ పిల్లలు తీసుకుంటే మనకి ఎలా ఉంటుంది, ఎలా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఎలా ప్రాఫిట్స్ ఉంటాయి, అసలు తీసుకోవచ్చా లేదనేది అడగడం జరిగింది. అంటే కామెంట్స్ లో కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరైనా వన్ మంత్ పిల్లలు తీసుకునే ఆలోచనలు ఉంటే మాత్రం ఈ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. సో టాపిక్ లోకి వెళ్దాం. సో టాపిక్ లోకి వెళ్ళక ముందు ఏంటంటే ప్లీజ్ నేను ఏమంటున్నా అంటే మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకపోయినా, లేకపోతే మన పేజ్ని ఫాలో చేయడం ఇష్టం లేకపోయినా సరే మీరు వీడియో చూస్తే ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఒక పర్సన్ లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఏంటంటే ఇంకొక పర్సన్కి చేరే అవకాశం ఉంటుంది. అంటే మనకి యూజ్ కాకపోవచ్చు కానీ వేరే వాళ్ళకన్నా యూజ్ అవుతుంది కదా. ఇట్లా చాలా మంది కొంతమంది ఇట్లా ఫార్మ్స్ వల్ల కూడా నష్టపోతున్నారు. సో మన వీడియోస్ ఏంటంటే వాళ్ళకి కొంచెం ఒక మోటివేషన్ లా చాలా మంది కొత్త వాళ్ళకి పెట్టేది వాటికి కొంచెం సపోర్ట్గా ఉండడానికి అయితే ఉంటాయి కాబట్టి సో ప్లీజ్ ఛానల్ అయితే లైక్ అయినా చేయండి, జస్ట్ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకపోతే. సో టాపిక్లోకి అయితే వెళ్దాం. సో మనం వన్ డే పిల్లల్లో కూడా మనం థౌజండ్ సిక్స్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు నేను దానికి ఈక్వల్ గానే మనం ఇప్పుడు ఏదైతే వన్ మంత్ పిల్లలు ఉంటాయో ఇవి కూడా నేను వన్ మంత్ పిల్లల్ని కూడా అదే సేమ్ దాంట్లో థౌజండ్ తీసుకోవడం జరుగుతుంది. సో మనం వన్ మంత్ ఓల్డ్ పిల్లలు తీసుకున్నప్పుడు ఏంటంటే ఏదైనా సరే మనకి ఏ పిల్లలు తీసుకున్నా సరే పిల్లల్లో ఏంటంటే మిక్సింగ్ అని లేకపోతే ప్యూర్ మేల్స్ అని ఫీమేల్స్ అని ఉంటాయి. సో మాక్సిమం ఏం చేస్తారంటే కొంతమంది అమాయకుల్ని టార్గెట్ చేసుకుని ఏంటంటే అన్ని ఫీమేల్స్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే తక్కువ కాస్ట్ అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అని చెప్తారు, లేదా డెబ్బై రూపాయలు అని చెప్పేసి అయితే ఫీమేల్స్ చేయడానికి ట్రై చేస్తారు. సో అదొకసారి మైండ్లో పెట్టుకోండి. అంటే మీరు చూడండి ఫస్ట్ అది ఏమంటే వన్ మంత్ తర్వాతకి ఒక five days ten days extra అయినాక వాటికి పిలకలు ఉంటాయి కదా. సో ఏదైతే నెత్తి మీద కొంచెం పిలకల్లా వస్తాయి రెడ్గా, అది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి. తెలియని వాళ్ళకైనా సరే చిన్న చిన్న ఇవి మైండ్లో పెట్టుకోండి, అట్లుంటది అనమాట. ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు అమ్ముతారు, వన్ మంత్ పిల్లలు అమ్ముతారు. సో నాకు తెలిసి అయితే నేను వీడియోలోకి వెళ్ళే ముందు చెప్పేది ఏంటంటే వన్ మంత్ పిల్లలు అనేది వేస్ట్. అది నేను ఎందుకు వేస్ట్ అంటున్నా కూడా ఒకసారి ఫుల్ వీడియో చూడండి, మీకు అయితే అర్థమైపోద్ది. సో మనం ఇప్పుడు ఒక థౌజండ్ పిల్లలు అయితే తీసుకుందాము, ఏదైతే ఈ మంత్ ఓల్డ్ పిల్లల్ని. సో థౌజండ్ పిల్లలకి మనకు వచ్చేసి కాస్ట్ ఎలా ఉంటుందంటే వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ అంటున్నారు మేల్స్. సో మనం మేల్స్ కాకుండా ఏదైతే ఇప్పుడు నార్మల్గా మిక్సింగ్ అంటారో, సో ఈ మిక్సింగ్ పిల్లలు కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై ఎనభై ఐదు దాకా ఉంది. సో నార్మల్గా మనం ఎయిటీ రూపీస్ రౌండ్ ఫిగర్ వేసుకుందాం. అంటే అక్కడిక్కడ మార్కెటింగ్ చూసినా సరే ఒక ఎయిటీ రూపీస్ రౌండ్ ఫిగర్ వేసుకుంటే సో ఎయిటీ ఇంటూ థౌజండ్ అంటే మనకి ఎయిటీ థౌసండ్ రూపీస్ పిల్లలకి అవుతున్నాయి. థౌజండ్ పిల్లలకి వచ్చేసి ఎయిటీ థౌసండ్ రూపీస్ అయితే మనకి పిల్లలు అవ్వడం జరిగింది. అండ్ ఫీడ్కి వచ్చేసి మనకి లాస్ట్ టైం నేను చెప్పా కదా, అంటే వన్ డే పిల్లలకైతే ఒక ఏదైతే డే వన్ నుంచి డే థర్టీ వరకు ఒక కేజీ నుంచి ప్రీ స్టార్టర్ ఫీడ్ తీసుకుంటుంది. దాని తర్వాత నుంచి ఏదైతే ఇంకా రెండు నెలల టైం ఉంటుందో సో ఆ రెండు నెలల టైం వరకు వేరే ఆహ్, లేయర్ ఫీడ్‌లోకి వస్తే మాత్రం గ్రోవర్ ఫీడ్ అని ఉంటదని చెప్పా కదా! సో ఇప్పుడు మనకు ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి గ్రోవర్ ఫీడే వాడాలి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఏదైతే దాని పీరియడ్ ఉంటుందో టైం పీరియడ్ డే వన్ నుంచి మనం సేల్ చేసే వరకు ఫోర్ కేజీ ఫీడ్ అయితే తీసుకుంటుందని చెప్పడం జరిగింది కదా! సో అదే మెజర్మెంట్ తీసుకుందాం. సేమ్ డే వన్లో ఎట్లయితే మెజర్మెంట్ తీసుకున్నామో సో మంత్ ఓల్డ్ చిక్స్ కూడా అంతే తీసుకుందాం. సో ఫోర్ కేజీ ఫీడ్ ఉంటుంది కాబట్టి ఏదైతే మనం మంత్ ఓల్డ్ తీసుకున్నాం కాబట్టి వన్ మంత్కి ఒక కేజీ పోయినా సరే రిమైనింగ్ త్రీ కేజీ ఫీడ్ అనేది మనం పెట్టాల్సి ఉంటుంది బర్డ్స్కి. సో మనం వెయ్యి వెయ్యి పిల్లలు కాబట్టి వెయ్యి ఇంటూ త్రీ అంటే త్రీ థౌసండ్ కేజెస్ అయితే వచ్చింది. సో త్రీ థౌసండ్ కేజెస్ని మనం ఫిఫ్టీ వేసుకొని డివైడ్ చేసుకుందాం. అంటే బ్యాగ్ వచ్చేసి ఫిఫ్టీ కేజీస్ ఉంటుంది కాబట్టి డివైడెడ్ బై ఫిఫ్టీ అంటే మనకి ఓవరాల్గా సిక్స్టీ బ్యాగ్స్కి వచ్చింది అనమాట. సో సిక్స్టీ బ్యాగ్స్ ఇంటూ మనం లాస్ట్ టైం దాంట్లో కూడా మనం పదహారు వందల యాభై రూపాయలు ఫీడ్ అయితే తీసుకోవడం జరిగింది, గ్రోవర్ ఫీడ్ అంటే మనకు వచ్చే ఫీడ్. సో ఇందులో కూడా అదే కాస్ట్ తీసుకుందాం. సో దానికి దీని డిఫరెన్స్ లేకుండా సేమ్ ఈక్వల్గా అయితే చెప్తాను. సో పదహారు వందల యాభై ఇంటూ అరవై బ్యాగులు అయితే వేసుకుందాం. సో ఎంత వచ్చింది మనకి? తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే వచ్చింది. సో మీరు లైవ్లో చూసుకున్నా సరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే మనకైతే ఫీడ్కి అయితే రావడం జరిగింది. సో పిల్లలు అయిపోయినాయి, ఫీడ్ అయిపోయింది. అంటే దీనికి ఏంటంటే వ్యాక్సినేషన్ ఉండదు. ఏదైతే మంత్ ఓల్డ్ తీసుకున్నామో వ్యాక్సినేషన్ ఉండదు. వ్యాక్సినేషన్ కూడా ఉంటుంది. అది ఎందుకు ఉండదో ఎందుకు ఉంటుందో కూడా వీడియో లాస్ట్ అయితే చెప్తాను. సో మనం ఫీడ్ అయిపోయింది, పిల్లలు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మెడిసిన్. సో ప్రతి దానికి వన్ మంత్కైనా సరే వన్ డేకైనా సరే దేన్ని తీసుకున్నా సరే మెడిసిన్ అనేది ఇంపార్టెంట్. అంటే కొన్ని గ్రోతింగ్ సిరప్స్ వాడాల్సి వస్తుంది, కొన్ని లివర్ టానిక్స్ వాడాల్సి వస్తుంది, డివార్మింగ్ వాడాల్సి వస్తుంది, లేకపోతే విటమిన్స్ వాడాల్సి వస్తుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే మనం ఏదైతే ఇప్పుడు పిల్లలకి మెడిసిన్ ఉంటుందో మెడిసిన్కి వేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి మనం షెడ్ ఎట్లాగో లాస్ట్ టైం దాంట్లో కూడా నేను షెడ్కి అయితే ఒక ఐదు వేల రూపాయలు అయితే షెడ్ తీయడం జరిగింది, షెడ్ మెయింటెనెన్స్కి. సో ఐదు వేల రూపాయలు షెడ్ మెయింటెనెన్స్ అయితే తీసేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన నార్మల్ మెయింటెనెన్స్ అంటే దాంట్లో ఉనక పోసుకోవడం జరుగుతుంది, ఇంకా ఎలక్ట్రిసిటీ కానీ ఇంకా ఎక్సెండ్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటాయి కాబట్టి సో ఒక ఐదు వేల రూపాయలు అయితే మనమైతే మిగతా ఎక్సెట్రా వాటికి అయితే.
ఎయిటీన్ మినిట్స్ వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది. సో మధ్యలో ఏమైందంటే ఇక్కడికి రాగానే వాయిస్ అయితే కట్ అయిపోయింది. సో ఆ ఎయిటీన్ మినిట్స్ నేను చాలా అంటే చాలా యూస్ఫుల్ వర్డ్స్ అయితే చెప్పాను, కానీ అవన్నీ మిస్ అయిపోయాయి. ఇంకా చేసేది ఏం లేక ఆల్రెడీ నేను లాస్ట్ సండేనే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇది మిస్ అవ్వడం వల్ల ఇంకా చేయడానికి కొంచెం టైం పట్టింది. సో ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ఇప్పుడు అక్కడ వీడియో రన్ అవుతుంటుంది, కానీ నేను వాయిస్ ఇస్తూ ఉంటాను. సో మీకు వాయిస్ అర్థమైన అయిపోతుంది కాబట్టి జస్ట్ అయితే చూడండి, అట్లా వాయిస్ అయితే వినండి, మీకు అయితే అర్థమైపోద్ది. అండ్ ఫీడ్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి మనం ఫీడ్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆ వీడియోలో కూడా మనం ఫీడ్ ట్రాన్స్పోర్ట్కి అయితే వేసుకోవడం జరిగింది వన్ మంత్ అదే వన్ డే చిక్స్ అప్పుడు కూడా. సో ఇప్పుడు ఫీడ్ ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి మనం ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే వేసుకుందాం, అంటే ఫీడ్ మన దగ్గర రానికి. అండ్ టోటల్ వచ్చేసి మనకి ఇప్పుడు ఒక లక్ష తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే రావడం జరిగింది. అంటే నార్మల్గా అంటే వెయ్యి రూపాయలు ఏముంది కానీ టూ ల్యాక్స్ అయితే వేసుకుందాం మనం. అంటే రెండు లక్షల రూపాయలు అయితే మనకైతే ఖర్చు వచ్చింది వెయ్యి పిల్లలకి. మనం వెయ్యి పిల్లలు వన్ మంత్ పిల్లలు తీసుకుంటే. సో ఇప్పుడు వెయ్యి పిల్లలలోంచి మనం అసలు ఎన్ని పిల్లలు పోతే ఎన్ని పిల్లలు ఉంటాయి అనుకుంటే, మనం స్టార్టింగ్ కాబట్టి మనం స్టార్టింగ్ అయినా సరే ఎక్స్పీరియన్స్ అయినా సరే కొన్ని నలతగుండి చనిపోతాయి, కొన్ని ఇంకా అవి పట్టడం కానీ ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఒక హండ్రెడ్ పిల్లలు తీసేద్దాం. సో నైన్ హండ్రెడ్ పిల్లలు అయితే మనం క్యాలిక్యులేషన్ అయితే వేసుకుందాం. So nine hundred into one point two వేసుకుందాం, అంటే ఓవరాల్ వెయిట్ అనమాట ఇది. కొన్ని పెరుగుతాయి కొన్ని పెరగవు కాబట్టి వన్ పాయింట్ టూ అయితే నార్మల్ వెయిట్ అయితే వేసుకుందాం. సో ఇప్పుడు one point two into nine hundred kgs వేసుకుందాం, అంటే nine hundred birds. So one point into nine hundred బర్డ్స్కి అయితే వేసుకుందాం. So one point into nine hundred అంటే ఒక వెయ్యి ఎనభై కేజీలు అయితే మనకైతే ఇది రావడం జరిగింది. నెట్ వెయిట్ అయితే రావడం జరిగింది. సో ఈ వెయిట్కి మనం లాస్ట్ టైం వన్ డే అప్పుడు ఏం చేసామంటే ఓన్లీ మెయిల్స్ తీసుకున్నాం. అంటే వన్ డే వన్ డే అప్పుడు టోటల్గా మెయిల్స్ తీసుకున్నాం కాబట్టి దాని ప్రైస్ టూ ట్వంటీ నుంచి టూ ఫార్టీ ఉంటుందని చెప్పాను. టూ ట్వంటీ రూపీస్ నార్మల్గా వేసుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చేసి ఏంటంటే మనం తీసుకున్నది మిక్సింగ్ కాబట్టి ఈ మిక్సింగ్లో సిక్స్టీ పర్సెంట్ మేల్స్ రావచ్చు, సిక్స్టీ పర్సెంట్ ఫీమేల్స్ రావచ్చు. అంటే కరెక్ట్గా అది ఫిఫ్టీ ఇది ఫిఫ్టీ అని ఇవ్వరు మిక్సింగ్లో. సో ఏది వచ్చినా సరే వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ అయితే ఉంటుంది మార్కెట్. మనం ఏం చేసినామంటే టూ హండ్రెడ్ రూపీస్ అయితే వేయడం జరిగింది. దీనికంటే తక్కువ ఉంటుంది కానీ నేనైతే టూ హండ్రెడ్ రూపీస్ అయితే వేసాను. సో టూ హండ్రెడ్ ఇంటూ ఏదైతే ఇప్పుడు ఒక వెయ్యి ఎనభై కేజీలు ఉందో ఇది వేస్తే రెండు లక్షల పదహారు వేల రూపాయలు అయితే మనకైతే రావడం జరిగింది. సో ఈ రెండు లక్షల పదహారు వేల నుంచి మనం ఏదైతే రెండు లక్షల రూపాయలు మనకు ఖర్చు అది తీసేస్తే జస్ట్ ఒక పదహారు వేలే మిగులుతాయి. అంటే మనం ఒక మూడు నెలలు కష్టపడితే సిక్స్టీన్ థౌజండ్ జెన్యూన్గా మిగులుతాయి. ఇప్పుడు యూట్యూబ్లో చెప్పినట్టు ఏదో వన్ మంత్ పిల్లలు తీసుకుంటే రిస్కీ ఉండదు కదా, బ్రూడింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్తారు. అది చాలా అంటే చాలా ఇది అట్లా అసలు నమ్మకండి. అదంతా ఏంటంటే బ్రూడింగ్ చేయడానికి పెద్ద సమస్య కాదు. మనం ఒకసారి నేర్చుకుంటే ఏంటంటే బ్రూడింగ్ అనేది పెద్ద సమస్య కాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వ్యాక్సినేషన్ కానీ ఇది కానీ సమస్య కాదు. వ్యాక్సినేషన్ అంటే ఏదో సూదులు వేయాలో లేకపోతే ఏ పాటలు వేయాలో తెలియకపోతే చచ్చిపోతే అని చాలామంది అనుకుంటారు. అట్లా ఇంజక్షన్లు ఏమి ఉండవు భయ్యా నాటుకోళ్ళకి. ఓన్లీ డ్రింకర్ డోసులు లేకపోతేనేమో నోస్లోనో ఐస్లో వేసే ఉంటే అది కూడా ఒక టూ టైమ్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత జస్ట్ నార్మల్గా మనం వాటర్ ఇస్తాం కదా, వాటర్లో కలిపి పెట్టుకునేది ఉంటుంది. సో నేను ఈ బిగినర్స్ కోసమే యాక్చువల్గా నేను డైరెక్ట్గా వేరేది స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ బట్ బిగినర్స్ కోసం నేను ఒక థౌజండ్ పిల్లలతో ఎక్స్పెరిమెంట్ చేస్తా అని చెప్పా కాబట్టి మీకోసమే మళ్ళీ ఇప్పుడు నేను ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను. జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ డేస్లోనే అది అది స్టార్ట్ అవుతుంది. అంటే ఎక్స్పెరిమెంట్ అంటే ఏం లేదు, అది కూడా బిజినెస్ పరంగా మనం కూడా చేసేది. అంటే ఒక వెయ్యి పిల్లలు తీసుకొని ఫస్ట్ డే నుంచి హండ్రెడ్ డేస్ వరకు ఎంత గ్రోతింగ్ వస్తుంది, ఎన్ని పిల్లల మోర్టాలిటీ ఉంటాయి వెయ్యి పిల్లల్లో, మనం అసలు ఎట్లా బ్రూడింగ్ చేసుకోవాలి, మనం దానికి ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఏం వ్యాక్సినేషన్ ఇవ్వాలి అనేది ప్రాపర్గా డే వన్కి ఎంత ఫీడ్ ఇవ్వాలి అంటే ఎట్లా అంటే ఒక లైవ్ అనమాట. మనం ప్రతిరోజు ఏ రోజు అయితే ఏ ఏదైతే జరుగుతుందో సో ఈ హండ్రెడ్ డేస్లో ఆ హండ్రెడ్ డేస్ కంటెంట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ వీడియోస్తో అయితే మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. సో మన పేజ్ని కానీ మన ఛానల్ కానీ కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేదనుకుంటే జస్ట్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో మీ ద్వారా ఇంకొక పర్సన్కి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే మీకు ఒకళ్ళు యూజ్ అవ్వకపోయినా సరే ఇంకొక వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ ఉంటే మాత్రం వాళ్ళకైతే కన్ఫామ్ మన వీడియో అయితే షేర్ చేయండి, పక్కా యూజ్ అవుతుంది. అండ్ మీలో ఎవరికైనా నా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఎస్పీ న్యాచురల్ ఫార్మ్స్ అని టైప్ చేయండి. సో ఆ టైప్ చేశాక మన పేజ్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉన్నట్టు అందులో లోగో ఉంటుంది. సో అందులో నాకు పర్సనల్గా అయితే మెసేజ్ చేయండి, నా నెంబర్ కూడా ఇస్తాను. యూట్యూబ్లో పెట్టడం వల్ల ఏంటంటే అంటే నార్మల్గా ఎవరు పడితే వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు, అంటే వాళ్ళకి నీడ్ లేకపోయినా సరే కాల్ చేస్తూ ఉంటారు కాబట్టి సో అందుకే నేను నెంబర్ అయితే పెట్టట్లేదు. సో దాన్ని అయితే అదొకటైతే ప్రైవేట్గా అయితే ఉంచుతున్నాను. సో మన దగ్గర వచ్చేసి బ్రూడింగ్ అయిపోయిన తర్వాత మనమే పిల్లలు సేల్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే వీడియోస్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటున్నాను. అది ఎందుకంటే నాటుకోడి ఏదైతే ఉందో సో దీన్ని కూడా డెవలప్ చేద్దామన్న ప్లాన్లో అయితే ఉన్నాను. సో ఈ వర్క్ల వల్ల నేను కొంచెం బిజీ ఉండే. సో ఒక ట్వంటీ డేస్లో అయితే మనమైతే ప్రాపర్గా అయితే వీడియోస్ మీద ఉండడం జరుగుతుంది. సో ఆలోపు అయితే మన ఛానల్ అయితే కొంచెం పబ్లిష్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రతి ఒక్కటి కూడా వీడియో చేస్తాను. సో ఇది కూడా మీ మీరు రిక్వెస్ట్ చేశారని చెప్పడం వల్లనే ఇదైతే చేయడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైతే ఇప్పుడు నేను వ్యాక్సినేషన్ ఉంటుందని చెప్పా కదా, సో ఆ వ్యాక్సినేషన్ అనేది ఏంటంటే మనకు ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ డేస్ అంటే నాలుగైదు వ్యాక్సిన్లు అయిపోయినాయి అని చెప్తారు, కానీ అది ఎయిర్ అనమాట. ఓన్లీ బ్రూడింగ్ తర్వాత పిల్లల్నే మనకి వన్ మంత్ అని చెప్పేసి ఫార్టీ ఫైవ్ డేస్ అని చెప్పి ఇస్తారు. సో ఆ బ్రూడింగ్ తర్వాత వచ్చే పిల్లలు ఇట్లుంటాయి కాబట్టి మనం కంపల్సరీ లసోటా కానీ గంబోరో కానీ ఇవి ఉంటాయి, డబల్ డోసులు ఉంటాయి. సో డబల్ డోస్ అంటే ఏం లేదు, మనం ఇప్పుడు ఒక వెయ్యి పిల్లలు ఉంటే వెయ్యి పిల్లలకి మనం రెండు వేల పిల్లల డోస్ తీసుకొచ్చి వెయ్యి పిల్లలకి వేయడమే, దాన్ని డబల్ డోస్ అంటారు. సో ఇవన్నీ ఏంటంటే మనం నెక్స్ట్ సిరీస్ ఉన్నది కదా హండ్రెడ్ డేస్, సో అందులో మొత్తం చెప్తాను నేను. అందులో డే బై డే వస్తుంది కాబట్టి ఒక హండ్రెడ్ డేస్ వెయిట్ చేసైనా సరే దాన్ని చూస్తూ ఉండండి. ఆలోపు ఎవరైనా స్టార్ట్ చేసి ఉంటే మాత్రం నాకైతే మెసేజ్ చేయండి, చెప్తాను. ఇంకోటి ఏంటంటే వన్ మంత్ పిల్లల వల్ల మనకి ఇంకోటి జరిగేది ఏంటంటే మనం మిక్సింగ్ కానీ మేల్స్ కానీ తీసుకున్నప్పుడు అన్ని ఫీమేల్స్ ఇస్తే మార్కెట్ ఇబ్బంది అవుతుంది. సో మార్కెట్లో ఎగ్స్ పెట్టేస్తాయిలే, ఎగ్స్ కోసం తీసుకోవచ్చు అనుకుంటే ఎగ్స్ పెట్టడానికి మాత్రం ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ దాకా టైం పడుతుంది. అప్పుడు దాకా ఫీడ్ చాలా ఎక్కువ అవుతుంది. ఒక బర్డ్ మీద త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది. సో దాన్ని అమ్మేటప్పుడు ఆ కాస్ట్ ఉండదు. సో ఎస్పెషల్లీ నేనే నష్టపోయాను. నా ప్రీవియస్ వీడియోలు కావాలంటే చూడండి మీరు. అంటే నాకు దాదాపు ఒక రెండు లక్షల వరకు అయితే లాస్ కూడా వచ్చింది దానివల్ల, అంటే ఫీమేల్స్ ఇవ్వడం వల్ల, ఓన్లీ ఫీమేల్స్ ఇవ్వడం వల్ల. సో అదొకసారి అయితే మైండ్లో పెట్టుకోండి. అండ్ మీరు పిల్లలు తీసుకోవడానికి కన్ఫ్యూజన్లో ఉన్నా సరే, మీకు ఏదైనా బెస్ట్ పిల్లలు కావాలన్నా సరే నాకు మెసేజ్ చేసినా సరే నేను పంపిస్తాను. సో ఇట్లాంటి మోసాలు అన్నీ ఉంటాయి కాబట్టి కొత్తగా ఎవరైతే బిగినర్స్ ఉన్నారో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకున్నంత లాభాలు కానీ మీరు అనుకున్నంత ఇదైతే ఉండదు బ్రదర్ మార్కెట్లో అయితే. సో మీకు ఇంకా ఏదైనా క్లారిటీ కావాలన్నా సరే నాకు మెసేజ్ చేయండి. Thank you so much, thank you all. Please మన పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక్క కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపించింది వీడియో అనేది, అండ్ లైక్ అయితే పక్కా చేయండి. Thank you all.